సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలంలో సత్యసాయి జిల్లా విద్యాశాఖ అధికారి కిష్టప్ప అకస్మాత్తుగా రామగిరి మండలంలోని కుంటిమెద్ది, నసనకోట, రామగిరి మండల కేంద్రంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను గురువారం మధ్యాహ్నం మూడున్నర గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు వివిధ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను అకస్మాత్తుగా సత్యసాయి జిల్లా విద్యాశాఖ అధికారి కిష్టప్ప అకస్మాత్తుగా తనిఖీ చేసి స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థి హాజరు శాతాన్ని, ఉపాధ్యాయుల అటెండెన్స్ను, సెల్ఫ్ అటెండెన్స్ అన్నింటినీ కూడా క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. అనంతరం సత్యసాయి జిల్లా విద్యాశాఖ అధికారి కిష్టప్ప పదవ తరగతి విద్యార్థినీలు, ఉపాధ్యాయులతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించడం జరిగింది. సందర్భంగా జిల్లా విద్యాశాఖ అధికారి కిష్టప్ప మాట్లాడుతూ, రాబోయే సంవత్సరంలో పదవ తరగతి విద్యార్థినీలు మంచి మార్కులతో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకు మంచి పేరు తీసుకొచ్చేందుకు ఉపాధ్యాయులంతా కూడా పదవ తరగతి విద్యార్థినీలకు ప్రత్యేక తరగతులను తీసుకొని వారి మంచి ఫలితాలు తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేయాలని విద్యాశాఖ అధికారి కృష్ణప్ప స్థానికంగా ఉన్న ఉపాధ్యాయులను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా డిఈఓ కిష్టప్ప రామగిరి, నసనకోట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను కూడా తనిఖీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామగిరి మండల విద్యాశాఖ అధికారి శ్రీనివాసులు కూడా పాల్గొన్నారు.